అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ఎస్పీ శ్రీధర్ ఆధ్వర్యంలో అమలాపురం పట్టణం గడియార స్తంభం సెంటర్లో పోలీస్ అధికారులు మాక్ డ్రిల్ నిర్వహించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా ఎటువంటి అల్లర్లు జరగకుండా జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో పోలీసులు అన్ని ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. ఒకవేళ అల్లర్లు జరిగితే ఎలా ఎదుర్కోవాలి అనే అంశంపై గురువారం సాయంత్రం అమలాపురం గడియార స్తంభం సెంటర్లో పారామిలిటరీ బలగాలతో కలిసి పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది మాక్ డ్రిల్ నిర్వహించారు. వివిధ రాజకీయ పక్షాల ఆందోళన, దిష్టిబొమ్మ దగ్ధం, రాళ్లు రువ్వడం, water can, tear gas, rubber బుల్లెట్ల వినియోగం, గాయపడిన ఆందోళనకారులను అంబులెన్స్లో ఆసుపత్రికి తరలింపు తదితర అంశాలపై మాక్ డ్రిల్ను కళ్లకు కట్టినట్లు భద్రతా బలగాలు ప్రదర్శించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ ఎస్ శ్రీధర్ మాట్లాడుతూ ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా ఎవరైనా అల్లర్లు సృష్టిస్తే కఠినమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఎలా ఉన్నారు అనేది మాక్ డ్రిల్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో మన ఏఆర్ డిఎస్పి గారు, టౌన్ డిఎస్పి గారు, వారి సిబ్బంది, ఏఆర్ సిబ్బంది, టౌన్ సిబ్బంది అందరు కలిపి మాక్ డ్రిల్ శాంతి భద్రతల దృష్ట్యా ఎమర్జెన్సీ పీరియడ్లో మనము ఏ విధంగా మనము పరిస్థితుల్ని హ్యాండిల్ చేస్తాము అనేది ఒక డ్రిల్ రూపంలో కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో ఎవరు కూడా కంగారు పడవద్దు. ఓన్లీ డ్రిల్ మాత్రమే, మాక్ డ్రిల్ ఓన్లీ. ఒక మనము ఏ విధంగా మనం సమాయత్తం ఉన్నాము అనేది ఒక చిన్న బందోబస్తు ప్రోగ్రామ్ బందోబస్తు లాంటిది మాక్ డ్రిల్. డ్రిల్ ఇది డ్రిల్ ప్రక్రియ. దీన్ని కూడా ఎవరు కూడా కంగారు పడొద్దు అని మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా తరపున మన పోలీస్ శాఖ ఇక్కడ ఉండే షాప్ వాళ్ళకి, ఇక్కడ ఉండే అమలాపురం పబ్లిక్కి తెలపడం అవుతుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా కంగారు పడవద్దు, ఇది ఓన్లీ డ్రిల్ మాత్రమే.
ఎస్పీ అని ఎస్పీ ఎస్పీ గారిని కార్నర్లో పెట్టుకొని.
తక్షణమే మీరు చూడండి, పోండి పోండి పోండి.
श्रीमान, मॉब ऑपरेशन समाप्त हुआ। Two casualties, one injured, four rounds fired. आज्ञा के लिए प्रदान के लिए सब।
కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఒక ఎవరైతే అల్లరి మోకలు ఉంటారో అల్లరి మోకలు వచ్చేటప్పుడు వాళ్ళని ఏ విధంగా డిస్పర్స్ చేయాలి, ఏదైతే మనకి ఒక సిస్టమ్ ఉంటుంది ఏ విధంగా డిస్పర్స్ చేయాలి, ఫస్ట్ వార్న్ చేయడం జరుగుతుంది. మొట్టమొదటిసారిగా లాఠీ చార్జ్ ఫస్ట్ వార్న్ చేసి చెప్పడం జరుగుతుంది. దానికి వెళ్ళకపోతే లాఠీ చార్జ్, అది కాకపోతే వాటర్ క్యానన్, అది కూడా కాకపోతే టియర్ గ్యాస్ షెల్స్, అది కూడా కాకపోతే ఆఖరి రిసార్ట్గా కాల్పుల వరకు వెళ్ళడం జరుగుతుంది. ఇది మాబుని ఉన్నటువంటి అల్లరి మోకల్ని చెదరగొట్టడంలో పోలీస్ శాఖకి ఇచ్చినటువంటి ఒక విధమైనటువంటి నిర్దేశం. ఈ నిర్దేశానికి అనుగుణంగా ఈరోజు ఒక మాక్ డ్రిల్ని రెండు వైపుల నుంచి కూడాను హోంగార్డ్స్ అదేవిధంగా మన సిబ్బంది అందరితో కూడా కండక్ట్ చేయడం జరిగింది. మన అమలాపురంలో ముఖ్యమైన జంక్షన్ అయినటువంటి గడియార స్తంభం సెంటర్లో దీని ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే పోలీస్ శాఖ ఎటువంటి ఛాలెంజ్కైనా సిద్ధంగా ఉందని తెలియజేయడం ఒకటి. రెండోది, రాబోయే రోజుల్లో ఒకవేళ ఇలాంటి సన్నివేశం కానీ ఏర్పడినట్టయితే ఏ విధంగా క్విక్గా రియాక్ట్ అవ్వాలనే ఉద్దేశంతో నేను మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నది ఏమంటే, లా అండ్ ఆర్డర్ సమస్య కానీ ఏ విధమైనటువంటి అల్లర్ల సమస్య కానీ తలెత్తే విధంగా ప్రవర్తించొద్దు. ఆ రోజు దీనికి సంబంధించినంత వరకు కౌంటింగ్ సెంటర్కి కేవలం ఏజెంట్లు వారి సర్టిఫైడ్ ఏజెంట్లు మాత్రమే అలౌ చేస్తాము. అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది, మిగతా ఎవరిని అలౌ చేయము. అదేవిధంగా ఎక్కడ కూడా గుమిగూడడము ఆ విధంగా లేకుండా ఉండి మీ మీ ఇళ్లలో ఉండి ప్రశాంతంగా టీవీల్లో మీ తాలూకు రిజల్ట్ని వాటిని చూడాలని కోరుకుంటున్నాను. అలా కాకుండా ఎవరైనా సరే చట్టాన్ని తమ దేశంలో తీసుకునేటట్టుగా తీసుకుంటే పోలీస్ శాఖ తరపు నుంచి, ఎస్పెషల్లీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పోలీస్ తరపు నుంచి మేము అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నామని చూపించడానికి ఈరోజు ఈ మాక్ డ్రిల్ చేయించడం జరిగింది. అదేవిధంగా అమలాపురం టౌన్లో నైట్ అవ అనవసరంగా తిరుగుతుండేటటువంటి వ్యక్తులందరి మీద కూడాను ఎక్కడికక్కడ చెక్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళు ఏదో ఒక గుర్తింపు కార్డుని క్యారీ చేయాలి నైటు. ఖచ్చితంగా ఆ గుర్తింపు కార్డు లేకపోయినట్లయితే పోలీసులు ఆపి క్వశ్చన్ చేయడం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు ప్రజలందరి సహకారం ఈ విషయంలో కావాలి. మీ అందరి తరపున మరోసారి ప్రజలకు కోరుకునేది ఏమంటే, పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు ఎలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా అయితే ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించారో అదేవిధంగా కౌంటింగు కౌంటింగ్ తర్వాత వచ్చే దీనిలో కూడా అదే విధమైన ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించేదానికి పోలీస్ శాఖ చేస్తున్నటువంటి కృషికి, ఎందుకంటే ప్రశాంతమైన వాతావరణాన్ని జిల్లా వ్యాప్తంగా నెలకొల్పడానికి దాదాపు సుమారు నెల రోజు.